నమస్కారం ఫ్రెండ్స్, నా వీడియో టైటిల్ చూశారు కదా, మూడు లేనప్పుడు మస్తు ఐడియా. ఒక ప్రభుత్వం కానీ ఒక సంస్థ కానీ దాని చుట్టుముట్టు ఉన్న క్లైమేట్ని చూసి వ్యవహరించాలి. ఒక ప్రోడక్ట్ లాంచ్ చేసేటప్పుడు కానివ్వండి, ఒక ఈవెంట్ ప్లాన్ చేసేటప్పుడు కానివ్వండి, అసలు ఆ చుట్టుముట్టు ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంది, ప్రజల మూడ్ ఎలా ఉంది, వెదర్ ఎలా ఉంది, అసలు ఈ ప్రోడక్ట్ ఇప్పుడు లాంచ్ చేస్తే ఆ ప్రోడక్ట్కి లాభమా నష్టమా, ప్రతి ప్రోడక్ట్కి ప్రతి ఈవెంట్కి ఒక టైమింగ్ ఉంటుంది, ఒక క్లైమేట్ ఉంటుంది, ఒక ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, ఒక మూడ్ ఉంటుంది. మూడ్ అంటే అది ఒక ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తుంది. మన మానసిక స్థితి ఆ ఈవెంట్కి అనుకూలంగా ఉందా, మన రాష్ట్రంలో స్థితి ఆ ఈవెంట్కి అనుకూలంగా ఉందా, మన దేశంలో స్థితి అనుకూలంగా ఉందా, ఈ ప్రపంచంలో ఇప్పుడు ఈ ఈవెంట్కి స్థితి అనుకూలంగా ఉందా. miss world పోటీ పెట్టేటప్పుడు ఇది ప్రపంచానికి సంబంధించిన అందగత్తెల పోటీ కాబట్టి ప్రపంచం మొత్తం, at least major part of ప్రపంచం దీన్ని చూసి ఆనందించి ఆస్వాదించగలిగినప్పుడే ఈ పోటీకి ఒక అందం, ఈ పోటీ వల్ల ఆ నిర్వహించే వాడికి డబ్బులు, ఆ నిర్వహించే స్టేట్కు పాపులారిటీ వస్తుంది. కానీ ఈ మూడ్ ఆఫ్ the nation అంటే ఈ దేశం యొక్క మానసిక స్థితి ఈ miss world పోటీకి సిద్ధంగా ఉందా?
miss world పోటీ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందగత్తెలు, media agencies, fashion world, apparel world, అది కాకుండా లగ్జరీ ఐటమ్స్ అమ్మేవాళ్ళ అంటే వాళ్ళ కొలాబరేషన్ వల్ల ఈ miss world పోటీలు జరుగుతూ ఉంటాయి. ఆ కంపెనీ, ఆ ఇండస్ట్రీ యొక్క లాభం ఫ్యూచర్ ఈ miss world పోటీల వల్ల బూస్ట్ అవుతూ ఉంటుంది. ఈ miss world పోటీలో గెలిచే క్యాండిడేట్కి ఫ్యూచర్లో బ్రాండ్ కొలాబరేషన్స్ జరిగి వాళ్ళు పాపులర్గా ప్రపంచవ్యాప్తంగా కొన్ని నెలలు బ్రాండ్ అంబాసిడర్గా తిరుగుతూ ఉంటారు. అంటే miss world అనేది ఒక అందగత్తెల పోటీలు కాకుండా ఒక ఇండస్ట్రీకి సంబంధించి, ఒక బ్రాండ్కి సంబంధించి, ఒక రాష్ట్రానికి సంబంధించి, ఒక ప్లేస్కి సంబంధించి, ఒక సామాజిక సేవకు సంబంధించి ఇదొక కొలాబరేటివ్ ఈవెంట్. ఇలాంటి ఇంపార్టెంట్ ఈవెంట్ని ఒక దేశం యొక్క మూడ్ తెలుసుకోకుండా, ఒక దేశంలో ఉండే ప్రజల మానసిక స్థితి తెలుసుకోకుండా, ఒక దేశం ఇప్పుడు ఎలాంటి క్రైసిస్ ఎదుర్కొంటుందో తెలుసుకోకుండా, ఉత్తర భారతదేశం అంతా పాకిస్తాన్ దాడులతో అలర్ట్గా తమ పని విడిచిపెట్టి అప్రమత్తంగా ఉండే టైంలో మీరు miss world పోటీలు hyderabad లో పెట్టడం అసలు విఘ్నతకు అంటే విఘ్నత లేని లేమికి ఇది నిదర్శనం. telangana ను, hyderabad ను ప్రపంచ పటంలో పెట్టే ఆతృతతో ఈ miss world పోటీలు పెట్టడం జరిగింది. ఈ పాకిస్తాన్ పహల్గామ్ దాడుల ముందే దీని ఇనిషియేషన్ జరిగింది, అది ఒప్పుకుందాం. అంటే పహల్గామ్ దాడులు కన్నా ముందే ఈ miss world పోటీ పెట్టాలని దానిపై ఇన్వెస్ట్మెంట్, దానిపై గ్రౌండ్ వర్క్ జరిగిపోయింది, కరెక్టే. కానీ ప్రస్తుతం భారతదేశంలో ఉన్న పరిస్థితులు అసలు ఈ miss world పోటీకి ఆ మూడు సరిపోతుందా? ఎంతమంది పాకిస్తాన్ దాడులు చేస్తుంటే ఈ miss world పోటీలు చూసి ఆనందపడతారు?
ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఇండో పాక్ యుద్ధంపై ఫోకస్ పెట్టిన ప్రపంచ దేశాలు ఆ యుద్ధం నుంచి ఒక ఐదారు వందల కిలోమీటర్ల దూరంలో బ్యూటీ కాంటెస్ట్ జరుగుతుందంటే హాస్యాస్పదంగా అనిపించదు. సరే, డిజిటల్ యుగంలో సోషల్ మీడియా ద్వారా, టీవీల ద్వారా చాలామంది దీన్ని తిలకిస్తారు. కానీ మనం అనుకున్న ఉద్దేశం ఏమి? hyderabadని ప్రపంచ టూరిజం చిత్రపటంపై మనం హైలైట్ చేయాలనే ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు జరిగే పరిణామాలకు మనం ఊహించే టార్గెట్కి ఏమైనా పొంతనుందా? ఇప్పుడు నిర్వహిస్తే hyderabad అనేది ఒక స్టేట్ ఉంది, అక్కడ అందరూ వెళ్ళాలి, అక్కడున్న పర్యాటక స్థలాలు చూడాలి అని ఉవ్విళ్ళూరే టైమా ఇది? miss world పోటీలు పెడుతున్నామంటే hyderabad మొత్తం కళకళలాడాలి. కానీ ఆ కళ తప్పిన hyderabadలో ఈ miss world పోటీలు పెట్టడం ఎంతవరకు విఘ్నతతో కూడుకున్న పని? ఈ మహిళా సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి, అవన్నీ విడిచిపెట్టండి, అవి నథింగ్ టు do with. అసలు వీళ్ళే ఆ ధర్నా అవన్నీ చేయించింటారు టు హైలైట్ కావడానికి. కానీ దీని ఉద్దేశం ఏమి? ఉద్దేశం ఏమంటే telanganaను, hyderabadను టూరిజంగా డెవలప్ చేయాలి. అంటే ఇది ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ ఇక్కడ కండక్ట్ చేస్తే తప్పకుండా hyderabad ఇమేజ్ పెరిగి ప్రపంచంలో ఉన్న పర్యాటకులు మన స్థ మన hyderabadకి వచ్చి ఇక్కడ పర్యటిస్తారు. దానివల్ల టూరిజం బూస్ట్ అయ్యి, రెవెన్యూ బూస్ట్ అయ్యి hyderabad ఒక ప్రపంచ దేశంలో ప్రపంచంలో ఒక పర్యాటక స్థలంగా నిలబడుతుంది అనే వీళ్ళ వ్యూహంలో తప్పులేదు, టైమింగ్లో తప్పు ఉంది. సరే, అనుకోకుండా పహల్గాం జరిగింది. జరిగిన తర్వాత జరిగే పరిణామాలపై ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకొని ఈ ఈవెంట్ను క్యాన్సిల్ కూడా చేయొచ్చు. ఈ ఈవెంట్ను నిర్వహించడం వల్ల జరిగే డ్యామేజ్ ఈ ఈవెంట్ క్యాన్సిల్ చేయడం వల్ల జరిగి ఉండేది కాదు. అనవసరంగా ఆర్మీని సపోర్ట్ చేస్తున్నట్టు ర్యాలీలు, అసలు రాష్ట్రం బాగుపడాలి అని లేకుండా నానా క్రిమినల్ చర్యలు చేస్ చేస్తున్న పొలిటికల్ పార్టీస్ ఇవాళ దేశం కోసం నిలబడ్డట్టు డ్రామాలు చేయటం. లిక్కర్ క్వీన్ కూడా దేశం ఆర్మీతో నిలబడ్డా అని డ్రామాలు చేయటం. మల్లికార్జున్ ఖర్గే ఆర్మీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే, అసలు ఈ టైమింగ్ కరెక్ట్ కాదని చెప్తుంటే, మల్లికార్జున్ ఖర్గేను ఆపలేని కాంగ్రెస్ ఒకచోట అయితే, revanth reddy ఇక్కడ జెండాలు పట్టుకొని ర్యాలీ తీయడం హాస్యాస్పదం. ఇక్కడ రెండు పార్టీలు డ్రామాలు చేస్తున్నాయని ప్రతి ఒక్కరూ గమనించారు. కాంగ్రెస్ పార్టీలో బీజేపీ ఏం చేస్తుందో దాన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ పార్టీ ఒక ముఖ్యమంత్రి జరుగుతున్న ఈవెంట్కి అనుకూలంగా ప్రవర్తించడం అసలు ఈ ద్వంద్వనీతికి ఏమైనా లాభసాటి బేరాలు ఉన్నాయా? పాకిస్తాన్పై దాడి జరుగుతుంటే ఓల్డ్ సిటీలో ఎన్నో మనసులు కుంగిపోయి ఉంటాయి. ఆ కుంగిపోయిన మనసుతో జనాలు miss world పోటీలు ఎలా చూస్తారు? hyderabad లో ఉన్న, telangana ఉన్న ప్రజలకు చాలామందికి ఈ బ్యూటీ పెజెంట్ హైదరా అంటే miss world పోటీలు జరుగుతున్నాయని కూడా ఎవరికి తెలియదు. అంత మంచి ప్రచారం జరిగింది. లోకల్లోనే ప్రచారం లేనప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉవ్విళ్ళూరుతూ ఈ పోటీలను చూసేవాళ్ళు ఎంత, దాని వల్ల hyderabad కి జరిగే ప్రాఫిట్ ఎంత, telangana కు జరిగే ప్రాఫిట్ ఎంత, దేశానికి దీనివల్ల ఏమొరిగింది? ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్కి మన దగ్గర ఆన్సర్ లేదు. బహుశా ఈ బ్యూటీ పెజెంట్ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ డబ్బులు పోగేసి ఇలాంటి మిస్ టైమ్డ్ మిస్ అడ్వెంచర్ చేయడానికి డబ్బులు పోగేసి వాళ్ళే చేసి ఉంటారు. లేకపోతే దీంట్లో వచ్చే లాస్కు భయపడి ఈవెంట్ క్యాన్సిల్ చేసేవాళ్ళు. మన డబ్బు కాదు కాబట్టి, ఇది రియల్ ఎస్టేట్ డబ్బు కాబట్టి రియల్ ఎస్టేట్ వాళ్ళు పూనకం వచ్చి ఇలాంటి ఈవెంట్కు స్పాన్సర్ చేశారు కాబట్టి మన డబ్బు కాదులే అని ప్రొసీడ్ అవుతున్నారు తప్ప, బహుశా ఈ miss world పోటీలు అతి తక్కువ వ్యూవర్షిప్తో ఎవడూ ఇంట్రెస్ట్ లేని ఒక బ్యూటీ పెజెంట్గా మిగిలిపోతుందేమో అని నా అనుమానం. కావున ఈ ఈవెంట్ ఎలాగూ జరగనుంది. ఏదో మొక్కుబడిగా ఈ ఈవెంట్ కంప్లీట్ చేసుకొని ఆ అందగత్తలు హోటల్ నుంచి తమ తమ దేశాలకు వెళ్ళిపోతుండొచ్చు. అవంతా తన ప్లేస్లో ఉండొచ్చు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ముట్టుతుండొచ్చు. కానీ దీనివల్ల దేశం క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి ఈవెంట్ కన్ కండక్ట్ చేయడం ఆత్మాహుతి సదృశ్యమని తెలుసుకోలేని ప్రభుత్వాలు దేశమంతా అట్టుడుకుతుంటే, దాడులతో దద్దరిల్లుతుంటే మీరు అసలు ఏమీ పట్టించుకోనట్టు అందగత్తెల పోటీలు పెట్టడం అసలు మీ పార్టీకి, ఈ రాష్ట్రానికి తీరని లోటు అని తెలియజేసుకుంటూ, అందరూ ఈ ఈవెంట్ జరిగే జరుగుతుంది, కానీ ఒక దురదృష్టకరమైన సంఘటన దేశంలో జరుగుతున్నప్పుడు దీన్నే ఒక అదృష్టంగా భావించి అందగత్తెల పోటీలు పెట్టడం నాకు నచ్చలేదు, బహుశా మీకు కూడా నచ్చకపోతుండొచ్చు అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.